మీకు తెలుసా, మనం తీసుకునే పండ్లలో ఈ ఆరు రకాలైన పండ్లను తొక్క తీయకుండానే తినాలట. అయితే ఎందుకో తెలుసా? ఆ విషయాన్నే ఇప్పుడు మనం చర్చించుకుందాం. తరచూ పండ్లను తినడం వలన మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. ఒక్కో రకమైన పండును తినడం వలన అనేక విధాలైన ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. మన శరీరానికి కావలసిన కీలకమైన పోషకాలు కూడా లభిస్తాయి. అయితే మీకు తెలుసా, కొన్ని రకాల పండ్లను మాత్రం మనం తొక్క తీయకుండానే తినాలట. మీరు విన్నది నిజమే. అలా తొక్క తీయకుండా తింటేనే ఆ పండ్ల వల్ల మనకు పూర్తి స్థాయిలో లాభాలు కలుగుతాయట. మరి అలా తొక్క తీయకుండా తినాల్సిన పండ్లేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ముందుగా యాపిల్స్. యాపిల్ పండ్లలో పోషకాలు అధికంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోన్యూట్రియంట్స్ అధికంగా ఉంటాయి. అయితే ఇవి యాపిల్ పండ్లలో ఎలా ఉంటాయో వాటి తొక్కలో కూడా అదే విధంగా ఉంటాయి. కనుక యాపిల్ పండ్లను తొక్క తీయకుండానే అలాగే తినేయాలి. దీనివల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా లభిస్తాయి. తద్వారా శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తర్వాతి పండు పియర్స్. ఈ పండ్లను కూడా మనం తొక్క తీయకుండానే తినాలి. దీనివల్ల ఆ తొక్కలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోన్యూట్రియంట్లు మన శరీరానికి అందుతాయి. అంతేకాదు, పియర్స్ పండ్ల తొక్కల్లో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు మెండుగా ఉంటాయట. అందువల్ల అవి మనకు కలిగే వాపులను, నొప్పులను తగ్గించుకునేందుకు బాగా ఉపయోగపడతాయి. తరువాతది సపోటా. చాలామంది సపోటా పండ్లను తొక్క తీసి తింటారు. అయితే అది అలా కాకుండా తొక్కతోనే నేరుగా తినేయాలట. దీనివలన జీర్ణాశయం శుభ్రమవుతుంది. దీంతోపాటు potassium, iron, folate, pantothenic acid వంటి కీలకమైన పోషకాలు మన శరీరానికి లభిస్తాయి. తరువాతది ప్లమ్స్. ఈ పండును తొక్క తీయకుండానే తింటే దాంతో ఆ తొక్కలో ఉండే ఔషధ గుణాలు ఆందోళనను, ఒత్తిడిని దూరం చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి పుష్కలంగా ఉండటం వలన శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మలబద్ధకం తొలగిపోతుంది. జీర్ణ సమస్యలు మాయమైపోతాయి. ఇక తరువాతది కివీలు. ఈ పండ్లను చాలామంది తొక్క తీసే తింటారు. కానీ అలా చేయకూడదట. కివీ పండ్లను తొక్కతోనే తినాలి అని వైద్యులు చెబుతున్నారు. దీంతో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. శరీర రోగనిరోధక శక్తి మరింత రెట్టింపవుతుంది. ఇన్ఫెక్షన్లు మటుమాయమైపోతాయి. తరువాతది పండ్లలో రారాజైన మామిడి పండ్లు. మామిడి పండ్లను తొక్కతోనే అలాగే తినేయాలట. దీనివల్ల వాటిలో ఉండే కెరోటినాయిడ్లు, polyphenols, omega three, omega six acids, poly unsaturated fatty యాసిడ్లు మనకి లభిస్తాయి. అవి క్యాన్సర్, డయాబెటీస్, గుండె జబ్బులను దూరం చేయటంలో ఎంతో సహాయపడతాయి. సో ఫ్రెండ్స్, మీరు తెలుసుకున్నారు కదా ఏ ఏ పండ్లను తొక్కతో తినాలో అన్న విషయాన్ని. కనుక ఇప్పటి నుండి మీరు తీసుకునే ఫలాలలో ఇప్పుడు మేము చెప్పిన ఫలాలు గనుక ఉంటే మీరు తప్పకుండా వాటిని తొక్క తీయకుండా తినండి, ఆరోగ్యాన్ని పొందండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.